హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను చెప్పినట్లు పక్కా కొలతలతో కనుక చేశారంటే ఇంటిల్లపాది ఆహా అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అందరూ ట్రై చేయాల్సిన బిర్యానీ అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? ముందుగా దీనికోసం ఒక బౌల్లో బాస్మతి రైస్ని కేజీ తీసుకుంటున్నాను నేను. ఇలా తీసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాటర్తో బాగా వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. మరో చిన్న బౌల్లో 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 1 టేబుల్ స్పూన్ కాజు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దీన్ని కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఒక బౌల్లో చికెన్ని 1 కేజీ తీసుకున్నానండి. ఇలా చికెన్ని బాగా కడిగి తీసుకొని దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ కారం, స్పైసీనెస్ ఎక్కువగా అనిపిస్తే కనుక కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon masala powder, half table spoon jeera powder, half table spoon pepper powder, ఒక నిమ్మ చెక్కని ఇలా పిండుకొని వేసుకోవాలండి. దీంట్లోనే 1 గరిట ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం చికెన్కి ఈ మసాలా అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవరు పక్కన పెట్టుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని ఈ బిర్యానీలోకి, చికెన్ ఫ్రైలోకి మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. చిన్న చెక్క, 4 లవంగాలు, 4 ఇలాచి, ఒక స్టార్ అనాస, జాజికాయ, జాపత్రి, స్టోన్ ఫ్లవర్ వీటన్నింటినీ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోవాలండి.
ఈ విధంగా పౌడర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదే మసాలా పౌడర్ మనకి బిర్యానీలోకి, చికెన్ ఫ్రైలోకి వేసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని ఈ జీడిపప్పుని, గసగసాలని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ఒక గిన్నె స్టవ్ వెలిగించుకొని మనం వాటర్ని 4 గ్లాసెస్ వాటర్కి 7.5 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని తగ్గించే వేసుకోవాలండి. మనం రైస్ని నానబెట్టుకున్నాం కాబట్టి ఇలా వాటర్ని బాయిల్ చేసుకోవాలి ఒక స్టవ్ మీద. మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఇలా వేసుకొని 1 టేబుల్ స్పూన్ షాజీరా, ఈ మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఈ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో పొడవుగా కట్ చేసుకున్న మిర్చి, ఒక 2-3 ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటా ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. వేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం మిక్సీ వేసుకున్న గరం మసాలా పౌడర్ని 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఈ మసాలాల్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ సపరేట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఈ రైస్ మొత్తం ఒక నిమిషం పాటు ఈ మసాలాల్లో ఫ్రై చేసుకోవాలి. మరో స్టవ్ మీద బాయిల్ అవుతున్న వాటర్ని ఈ వాటర్ తీసుకొని మనం ఈ బాస్మతి రైస్లో ఈ వాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ మొత్తాన్ని ఈ రైస్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి.
అడుగు పట్టకుండా ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో మనం ఇప్పుడు టేస్ట్కి సరిపడా కళ్ళుప్పుని యాడ్ చేసుకుంటున్నాను నేను. మనం ఇప్పుడు వరకు సాల్ట్ని యాడ్ చేయలేదు కాబట్టి దీంట్లో ఇప్పుడు 1.5 టేబుల్ స్పూను కళ్ళుప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ రైస్ మొత్తం మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. బాగా దగ్గరగా కుక్ అయిపోవాలి. ఈ విధంగా దగ్గరగా కుక్ అయిన తర్వాత దీంట్లో మనం ఒకసారి బాగా అడుగు నుంచి పై వరకు కలుపుకొని పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వుని వేసుకోవాలి. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి, ఇది ఆప్షనల్. దీంట్లోనే ఫ్రైడ్ ఆనియన్స్ని 1 కప్పు వేసుకుంటున్నాను. ఇలా పైన వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనకి రైసు ఉడికిందో లేదో చూసుకుందాం. మనకి వాటర్గా అనిపించకుండా డ్రైగా అనిపించి ఇలా పొడి పొడిలాడుతూ ఉందంటే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయినట్లే. మూత పెట్టుకొని బిర్యానీని దించేసుకుందామండి. ఇదే స్టవ్ మీద మనం ఇప్పుడు చికెన్ ఫ్రైని చేసుకుందాం. ఇప్పుడు చికెన్ ఫ్రైకి ప్యాన్ పెట్టుకొని 1 కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 కప్పుల ఆనియన్స్ని వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ చికెన్ని బాగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఈ చికెన్ని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఈ చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ చికెన్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందుగా మిక్సీ వేసుకున్న జీడిపప్పు గసగసాల పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలండి. చికెన్కి పేస్ట్ అంతా బాగా పట్టేటట్టు ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని మరో 2 నిమిషాలు మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఈ విధంగా ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతున్నప్పుడు దీంట్లోనే మనం మిగిలిన మసాలా పౌడరు 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని పొడవుగా వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఇలా కలుపుకుంటూ వీలైనంత దగ్గరగా కుక్ చేసుకోవాలండి. ఇలా దగ్గరగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకొని దీంట్లో కొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా స్మాష్ చేసుకుంటూ వేసుకోవాలి. కసూరి మేతి అనేది ఆప్షనల్ అండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా దగ్గరగా మంచి కలర్ వచ్చే వరకు చికెన్ని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది కదా, చికెన్ ఫ్రై బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందాం. ఈ విధంగా సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో ముందుగా ఇలా చికెన్ని వేసుకుంటున్నాను. ఈ చికెన్ ఫ్రై పీస్ని ఈ విధంగా యాడ్ చేసుకొని దీనిపైనే ఈ బిర్యానీని కూడా ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బౌల్ నిండా కొంచెం ప్రెస్ చేసుకున్నట్టు ఇలా నొక్కినట్లుగా చేసుకొని ఒక ప్లేట్ని ఇలా బోర్లించుకోవాలి. ఇలా బోర్లించుకొని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా బౌల్ని ఇలా తిప్పి పెట్టుకున్నామంటే మనకి స్పైసీగా టేస్టీగా ఉండే chicken fry piece biryani ready అయిపోయినట్లే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఆనియన్స్తో రైతాతో ఇలా సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. Please subscribe to my channel. Thank you. Thanks for watching.